డిఎస్పి గారికి రిజిస్టర్ పోస్టులో చేశాము. మా మాకు ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి మాకు అందలేదు. ఆ రోజు పూర్తిగా వ్యతిరేకంగా జరిగినాయి. అయితే అప్పుడున్న వీళ్ళతోటి మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం, లేదంటే అక్కడ ఉన్న అనుమతుల కోసం, వీటన్నిటి కోసం వాళ్ళకి అదనంగా కోట్లాది రూపాయలు వాళ్ళందరికీ అక్రమంగా వాళ్ళు అక్రమంగా మా దగ్గర నుంచి వసూలు చేయడం కూడా జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితులే కాకుండా కొన్ని కొన్ని ప్రాజెక్టుల్లో మా ఇంటి పేరు గల్లా ఉండటం వల్ల, గల్లా కంపెనీ మీద వ్యతిరేకంగా ప్రభుత్వ అప్పుడు ప్రభుత్వ విధానాలు ఉండటం వల్ల మాకు రావాల్సిన అనుమతుల దగ్గర కూడా ఈ గల్లా ఆ గల్లా ఒకటేనా అని మా అనుమతులని పది రోజుల్లో రావాల్సిన వాటిని ఏడెనిమిది నెలల పాటు ఆపి సంవత్సరాల తరబడి ఆపిన ప్రాజెక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇలా గత ప్రభుత్వంలో ప్రతి చోట ప్రతి చోట ప్రతి చోట ప్రతి ప్రాజెక్టులో ఎన్నో అన్యాయాలకి అక్రమాలకు గురయ్యి ఇవాళ మేము ఇవాళ ఇవాళ కాస్త మన మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రశాంతంగా అన్ని చోట్ల ప్రజలందరికీ బాగుంటుందనే ఉద్దేశంలోనే ఉన్నాము. కానీ ఇప్పుడు కూడా ఇతను ఈ ఏదైతే వెంకట్రావు ఉన్నాడో ఆయన వెంకట్రావు గారు అతను పొలం ఏదో రూపాయి రేటు పెంచాలనుకుంటే పెంచేసో, కావాలంటే ఎక్స్ట్రా కావాలంటే తీసుకొని రిజిస్ట్రేషన్ చేసేస్తే అయిపోయేది. మేము ఇప్పుడు కూడా వివాదానికి దూరంగా ఉన్నాం. ఇన్ని పదేళ్ల నుంచి వ్యాపారం చేస్తున్నా కూడా ఏ రోజు ఏ ప్రాజెక్ట్ దగ్గర ఎక్కడ ఏ రైతును కూడా ఒక్క శాతం కూడా ఇబ్బంది పెట్టిన ప్రసక్తే లేదు. ఎందుకంటే రైతులంటే మాకు గౌరవం, వాళ్ళు ఆనందంగా ఉంటేనే మాకు ఇంకో పది ఎకరాలు అమ్ముతారు, పది ఎకరాలు దొరికితేనే మేము వ్యాపారం చేయగలుగుతాం అనేది మా నమ్మకం. కానీ ఎక్కడో ఒక చోట సొసైటీలో ఒక లిటిగెంట్ అనేది సహజంగా తగులుతారు మనకి. అదే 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 పద్ధతిలో ఇతను అక్కడి నుంచే పిటిషన్లు పెట్టిన మనిషి, ఇలా చేసిన మనిషి, అతనికి నాకు ఎక్కడా కూడా స్వయంగా రిలేషన్ లేదు. ఎందుకంటే మాకు రమేష్ గారు బాధ్యులు ఈ విషయంలో. రమేష్ గారే పొలం అందరి చేత చేయించాలి, అలాగే చేయించారు. కాకపోతే ఇతను ఒక్కడ విషయంలో ఆయన పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. అయితే కొంతవరకు కొంతమేరకు అప్పుడు చేయించారు. మిగతాది చేయించడానికి అతను రెండు రూపాయలు వడ్డీ నేను తీసుకున్నాను, పది రూపాయలు వడ్డీ అడుగుతున్నాడు, నేను కట్టలేనని బతిలాడుతున్నాడు అతను అతన్ని. కానీ అతను పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. సరే, ఏదో ఒకటి మేమైతే కస్టమర్లకు న్యాయం చేయాలి. మేము మమ్మల్ని నమ్ముకొని కస్టమర్లు మా దగ్గర ప్లాట్లు కొంటారు, ఇల్లు కొంటారు, విల్లాస్ కొంటారు. వాళ్ళందరికీ మేమైతే న్యాయం చేయాలి అని పది రూపాయలు నష్టం నష్టపోయినా మేము పూర్తి స్థాయిలో ఆ పది రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాల్సి ఇచ్చే సరే మేము వ్యాపారపూర్వకంగా సౌమ్యంగా మేము ముందుకు వెళ్తానే ఉన్నాము. అలాగే భవిష్యత్తులో కూడా వెళ్తాము. దీనికి ఇవాళ కొత్తగా కేవలం మూడు నెలల నుంచి ఎమ్మెల్యే భర్తగా మా ఎమ్మెల్యే భర్త అనే టాపిక్ తోటి ఇవాళ మీడియాలో వస్తున్నాయి. ఇదే మీడియాలో భ్రమరా టౌన్షిప్స్ వార్షికోత్సవాల సందర్భాల్లో చేశాము. ఇదే వార్షిక ఎన్నో రకాల ప్రాజెక్టులు లాంచింగ్లప్పుడు కూడా మేము చేస్తూ ఉన్నాము. కాకపోతే మీరు కూడా ఏదైనా సమస్య ఉందంటే మాకు తెలియజేస్తే మేము మేము దాన్ని సానుకూలంగా మేము దానికి ముందుకొచ్చి మేము పూర్తి చేసుకునే క్రమంలో కూడా మేము ముందుకుంటామని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
కాబట్టి మీ ప్రతిదా అంటే ఇవాళ రాజకీయ అంశంగా కాకుండా మాది వ్యాపార అంశంగా దీన్ని పరిగణించాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఈ ఇదే క్రమంలో భవిష్యత్తులో కూడా ఇవి ఎవరితో కూడా మేము వివాదాల్లో ఎప్పుడూ వెళ్ళలేదు, భవిష్యత్తులో కూడా వెళ్ళే ఉద్దేశంలో మేము ఎప్పుడూ ఉండము. ఎందుకంటే వ్యాపారపూర్వకంగా కూడా ఎప్పుడూ అవసరం లేదు మాకు. రాజకీయపూర్వకంగా నేను రాజకీయంలో మే నేను లేను, ఆమె పూర్తిగా యాక్టివిటీలో మా వైఫ్ గల్లా మాధవి గారు పూర్తిగా ప్రజలతో మమేకమై సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మేము చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాము. చాలా స్మాల్ లైఫ్ నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ సేవ చేయాలి అని ఆమె ఆమెలో ఉన్న ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆలోచనని ఆమె సర్వీస్ చేస్తూ వచ్చారు. ఆ సర్వీస్ కొంచెం విస్తృత స్థాయిలో చేయడం కోసం ఇవాళ రాజకీయంలోకి వచ్చి శాసనసభ్యురాలుగా ఎన్నికయ్యి మేము అధిష్టానం మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము వినియోగించుకొని మంచి మెజారిటీతో గెలిపించి ఇవాళ గెలవటానికి కూడా మూడు పార్టీల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పూర్తి స్థాయిలో అందరూ కష్టపడటం వల్ల మాత్రమే ఈ గెలుపు సాధ్యమైంది. కాబట్టి ఇవాళ సర్వీ మనకి ప్రజలకు సేవ చేయడానికి ఆమె నిరంతరం జనంలోకి వెళ్ళి ప్రతిరోజు ఉదయాన్నే ఆమె స్కూటర్ వేసుకొని చిన్న చిన్న గల్లీల్లో కూడా వెళ్ళి అక్కడున్న శానిటరీ ఇష్యూస్ కానీ, రోడ్ల ఇష్యూస్ కానీ, ఎలక్ట్రికల్ ఇష్యూస్ కానీ, అక్కడున్న ఇమ్యూనిటీస్ ఇష్యూస్ కానీ అవన్నీ కూడా అధికారులతో ఎప్పటికప్పుడు ఆమె మాట్లాడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆమెకు మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరుని ఇలాంటి లిటిగెంట్ రూపంలో వచ్చిన వాటితో ఇంకా అలా ఎలాంటి ఒక లిటిగెంట్ ఫెలో ఇలా మంచి పేరు సర్వీస్ ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంలో ఉన్న వ్యక్తుల్ని డిస్టర్బ్ చేసే స్థాయిలో ఎవరు ఎంకరేజ్ చేయొద్దని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఏదైనా ఇంకా అడగదలుచుకుని కూడా అడగచ్చు మమ్మల్ని.
వెంకట్రావు గారు ఈ మూడు నెలల నుంచే మీ అనుచరులు వెళ్ళి వాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు మా మీద అని చెప్తున్నారు సార్. కేవలం ఇప్పుడు ఈ మూడు నెలల్లోనే ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకునే పోలీసుల చేత మా పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయించారని చెప్తున్నారు.
వాస్తవంగా నేను నిన్న ఎవరో చెప్తే చూశాను అది వీడియో, అతను వెంకటరావు గారు మాట్లాడింది కూడా వీడియో చూశాను నేను నిన్న మొన్న. దాంట్లో ఆయన మా మురళి అని, గుండా సుబ్బారావు గారని, మన సామిరెడ్డి గారని వాళ్ళు వచ్చారు అంటున్నారు. వాళ్ళు వచ్చారు కొట్టారు అంటున్నారు, లేదంటే నేను కొట్టాను అంటున్నారు, ఏదో కొన్ని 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 మీడియాల్లో పోలీస్ స్టేషన్లో కొట్టారంటున్నారు. ఎక్కడైనా నాకు అంటే కంప్లీట్గా పాత వైసీపీ ప్రభుత్వంలో అతను ఎలాంటి అసందర్భం అంటే వాళ్ళకి ఎలా పూర్తి స్థాయిలో అన్యాయంగా చేశాడో ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు అతను. ఎందుకంటే అతని దగ్గర ఒక వీడియో కానీ, ఒక లేదా ఒక ప్రూఫ్ కానీ, లేదంటే ఎవరిదైనా వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిన శాటిలైట్ లింక్ ఉంటుంది, వాళ్ళున్న ఇంటెలిజెన్స్ రూపంలో మనం ఇవాళ ఇక్కడ ఇక్కడ ఎవరెవరు ఉన్నాం అనేది, ఈ రూమ్లో ఉన్నాం అనేది శాటిలైట్లో తెలిసిపోద్ది. పెద్ద విషయం ఏం కాదు, విచారణ చేస్తే దొరకని అంశం ఈ రోజుల్లో అంటూ ఏమీ లేదు. కాబట్టి అసత్య అసత్యాలని వాళ్ళు వెల్లడించడం వల్ల దాన్ని నిజమని నమ్మే అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ కేసు అంటారా, ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో చాలా జరుగుతూ ఉంటాయి, అవి పోలీసులు క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి, పోలీసులు చూసుకుంటారు. అవి పోలీస్ క్రమంలో వాళ్ళు ఏదైనా వాళ్ళు ఏదైనా అక్కడ ఏదైనా జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, అది మా సబ్జెక్ట్ సంబంధం లేని విషయం అది.
మాకంత అవసరం లేదు బేసిక్గా. ఎందుకంటే పొలం అవసరమైతే పది రూపాయలు వదిలించుకొనైనా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, కానీ ఒకళ్ళని కొట్టాల్సిన అవసరం మాకు లేదు.
సార్, మీరు మీ పేరుతో ఉన్న చెక్కులు బౌన్స్ అయినాయని చెప్పారు. ఆ డబ్బులు కూడా అతను చెక్కులు బౌన్స్ అయినా చూపిస్తున్నారు.
చూపించారు. అవును,
మొన్నేమో రమేష్ గారు ఏం చెప్పారంటే ఆ తర్వాత రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి అన్నారు. కానీ వాళ్ళని అడిగితే అవ్వలేదండి, ఆ చెక్ బౌన్స్లు అయినా ఆ డబ్బులు ఇవ్వలేదు. ఒక ఎకరం అసలు నేను రిజిస్ట్రేషన్ చేయకుండానే వాళ్ళ అధికారంతో ఉపయోగించి అది కూడా రిజిస్ట్రేషన్ అయినట్లు చూపిస్తున్నారు. దాంతోపాటు మరో మూడు ఎకరాలు, మొత్తం ఏడు ఎకరాలు ముప్పై లక్షలకు అమ్మాలని డిమాండ్ చేస్తున్నారు అంటున్నారు. అంటే ఆ చెక్ బౌన్స్లు అయినాయా లేకపోతే ఆ తర్వాత ఏం జరిగింది సార్?
వాస్తవంగా చెక్ అనేది మామూలుగా అతనితో అగ్రిమెంట్ రాసుకున్నప్పుడు మనం చెక్స్ ఇష్యూ చేయడం జరిగింది. చెక్స్ ఇష్యూ చేసేటప్పుడు పలానా టైంలో వేసుకోండి, పలానా టైంలో వేసుకోండి అంటే ఇరవై ఏడు లక్షలు కొన్నది నలభై ఎనిమిది లక్షల ప్రకారం అగ్రిమెంట్ రాశారని చెప్పా కదా. దాంట్లో దాంట్లో టైం షెడ్యూల్స్ బట్టి ఇచ్చిన చెక్స్ని అతను డిజానర్ చేయడం కోసం, లిటిగెంట్ ఫెలో డిజానర్ చేయడం కోసం చేశారు. ఇలా మేము ఆ రోజు రమేష్ గారితో మళ్ళీ మాట్లాడి, ఎందుకంటే ఇలా డిజానర్ చేయించారు, రమేష్ గారు మాట్లాడి కమిట్మెంట్ రమేష్ గారిది మాట్లాడి డిజానర్ చేశారు ఏంటంటే అలా చేయకూడదు కదా, డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అయితే మళ్ళీ అంటే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ పెట్టిస్తానని చెప్పేసి వెంటనే రిజిస్ట్రేషన్ పెట్టించారు. రిజిస్ట్రేషన్ పెట్టిన రోజు అతని మొత్తం పూర్తి మొత్తం బ్యాంక్ ద్వారా ఆర్టీజీఎస్ కొట్టి డబ్బులన్నీ కొట్టి మనం అది రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో అతని పేరున అతని పేరున డాక్యుమెంట్ అడంగులు పూర్తిగా లేకపోవడం వల్ల ఒక ఎకరం ఆగిన మాట వాస్తవమే. రేపు డెవలప్మెంట్ అది అడంగుల్లో ఎక్కిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటామని చెప్పాము. మనం చేసుకొని వస్తే ఏ రోజైనా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం. దాని విషయంలో
అంటే అసలు అడంగల్లో కనపడకుండా చేశారండి అంటున్నారు.
అప్పటి వైసీపీ నాయకులతో కుమ్మక్కయ్యి రోడ్లు పగలగొట్టి రిజిస్ట్రార్ని సబ్ రిజిస్ట్రార్ని లేదంటే మన ఎంఆర్ఓని వాడుకొని చేసి చేయటం వల్ల, ఇతను చేయటం వల్ల సబ్ రిజిస్ట్రార్ కూడా సస్పెండ్ కూడా అయింది ఆ రోజున. ఆ రోజు మాకు సహకరిస్తే మా రోడ్లు పగులుతాయా? ఆ రోజున మాకు మాకు వ్యవస్థ సహకరిస్తే మా రోడ్లు అప్రూవ్డ్ తీసుకుని రోడ్లు పగులుతాయా? మాకు సహకరిస్తే వీళ్ళందరికీ అన్యాయంగా నేను డబ్బులు కడతానా? మాకు సహకరిస్తే ఇరవై ఏడు లక్షల కొలపాలని అరవై లక్షల చొప్పున నేను డబ్బులు కడతానా? అతనికి సహకరించినట్ట నాకు సహకరించినట్ట? మీరు అర్థం చేసుకోండి ప్రజలందరూ కూడా ఎవరికి సహకరించినట్టు. ఎందుకంటే న్యాయంగా మేము వంద శాతం న్యాయంగా వెళ్తాం, మేము ధర్మంగా వెళ్తాం. ఎందుకంటే మా కస్టమర్ల యొక్క శ్రేయస్సు, మమ్మల్ని నమ్ముకున్న మార్కెటింగ్ వ్యవస్థ నమ్మకం మాకు చాలా ముఖ్యం. దానికోసం మేము పది రూపాయల నష్టానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం.
సార్, అసలు ఇప్పుడు అక్కడ ఏడు ఎకరాల భూమి కమ్మ వెంకట్రావుకి ఎలా వచ్చింది? ఆయన పూర్వార్జితమా లేకపోతే ఆయన ఎవరి దగ్గర కొనుక్కున్నారా? అసలు ఏ విధంగా కమ్మ వెంకట్రావుకి అక్కడ ఏడు ఎకరాల భూమి వచ్చింది?
అక్కడ నేను మీకు ఇంత ముందే తెలియజేసిన పద్ధతిలో ఆ ల్యాండ్ మొత్తం రమేష్ గారు కొనడం జరిగింది. కొని కొంతమంది ఎవరైనా ఫైనాన్స్ తీసుకోవడం కోసం వాళ్ళ దగ్గర వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకోవడం, వా రైతులు కట్టడం జరిగింది. ఆ కట్టిన క్రమంలో ఆ పొలం మొత్తం మాకు అమ్మినప్పుడు మేము వాళ్ళ డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, ఇతను ఒక్కడిది తప్ప.
సార్, కమ్మ వెంకటరావుతో ఎన్ని రోజుల నుంచి వివాదం ఉంటే మీరు లీగల్గా ఎందుకు వెళ్ళలేదు సార్ మీరు ఇంతవరకు?
కమ్మ వెంకటరావుతో మాకు వివాదం లేదు, అసలు ఏ రోజు లేదు, ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, అతనితో మాకు ఎలాంటి వివాదం లేదు. నాకు న్యూస్లో చూసిన తర్వాతే మాకు రమేష్ గారితో కాంట్రాక్టు, రమేష్ గారికి మాకు కూడా ఏం వివాదం లేదు.
సార్, ఇప్పుడు వెంచరు మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఆ భూములు లిటిగేషన్లో ఉన్నాయా లేదా అన్ని ఒకసారి ఎంక్వైరీ చేసుకొని స్టార్ట్ చేస్తారు కదా.
అవును,
మరి ఈ భూములు వాళ్ళ మధ్య కొంత డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు ఎట్లా మీరు టేక్ ఓవర్ చేశారు?
మాకు మంచి క్వశ్చన్ ఇది. మీ మాకు జనరల్గా వంద శాతం మేము లీగల్ ఒపీనియన్స్ అవన్నీ తీసుకున్న తర్వాత వెళతాం. భూమి లీగల్ భూమి విషయంలో ఎలాంటి భూమి విషయంలో ఎలాంటి లీగల్ ఇష్యూ లేదు. కేవలం లిటిగేషన్ లిటిగెంట్ ఫెలో అనేది అప్పుడు అర్థం కాలేదు మాకు అతను. ఎందుకంటే మేము దాదాపు మేము కనీసం కలవం కదా వాళ్ళని. మాకు చాలా ప్రాజెక్టులు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో వివిధ రకాల లొకేషన్లో వందల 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 ఎకరాల ప్రాజెక్టులు ఉండటం వల్ల ఎవరైతే ముఖ్యమైన వ్యక్తో ఆ వ్యక్తితో మాత్రమే మేము డీల్ చేస్తాము, లీగల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటాము. అయితే ఈ క్రమంలో వాళ్ళు కొన్న మనిషి ఒక లిటిగెంట్ ఫెలో జరగడం వల్ల మాత్రమే ఈ అంశం ఇవాళ చర్చనీయాంశంగా మారింది.
ఇప్పుడు ఆ భూములు ఏం సార్, ఇప్పుడు ఏం చేస్తారు? ఇంక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎట్లా వాళ్ళ వాళ్ళు
అది భూమి రమేష్ గారిది. ఆ రమేష్ గారు మాకు పొలం రిజిస్ట్రేషన్ చేయించాలి. పది రూపాయలు ఆయన నష్టపోతాడా మేము నష్టపోతాడా అని పక్కన పెడితే ఖచ్చితంగా పొలం రిజిస్ట్రేషన్ రమేష్ గారిది. స్వయంగా వెంకట్రావు గారు, నేను అడిగాను నిన్న, వెంకట్రావు గారు స్వయంగా వడ్డీకి వడ్డీకి ఇచ్చినట్టు కాగితాలు కూడా మాకు కాగితాలు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అతను అతను రాసిందేనని అడిగాను నేను. మీరు ఫోరెన్సిక్ ఇచ్చినా కూడా ప్రూవ్ అయిద్దండి, అది కేవలం వడ్డీ మీద అతను ఉన్నాడే తప్ప పొలం అతను కాదు, పొలం నాది, నేను రిజిస్ట్రేషన్ మీకు చేయిస్తాను, పది రూపాయలు అతనికి ఎక్స్ట్రా ఇచ్చాను, మేము రిజిస్ట్రేషన్ చేయిస్తాను రమేష్ గారు నాకు చెప్పడం జరిగింది.
అంటే వాళ్ళు
మరి ఇప్పుడు ఎందుకు సార్, ఇప్పుడు ఎందుకు వాళ్ళు వివాదానికి తెరదీశారంటారు? అంటే మీ మీద రాజకీయ
మీకు నేను చెప్పాను, మీకు రెండు అంశాలు ఇంత ముందే చెప్పాను, సేమ్ క్వశ్చన్ అడుగుతున్నారు అయినా చెప్తాను మళ్ళీ. కేవలం అతను ఇప్పుడు వంద మంది రైతులు ఒకలా ఉండరు, ఎవరో ఒకళ్ళు ఇలా పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఇతను రైతు కాదు, బేసిక్గా వడ్డీ వ్యాపారంట, రైతు కానే కాదు వడ్డీ వ్యాపారంట. అతను పొలం అమ్మి అదనంగా డబ్బులు రావాలని, అమ్మిన డబ్బులు కాకుండా అదనంగా రెట్టింపు రావాలని ఆనాడే ప్రయత్నం చేసి సంపాదించాడు. ఈ రోజు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. డబ్బు మీద వ్యామోహం తప్ప నా మీద కక్ష ఇంకోటో కాదని నేను అనుకుంటున్నాను.
అసలు మళ్ళీ ఆయన మీడియా ముందుకు వస్తే మీరు లీగల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా సార్ ఈ అంశంలో? ఎందుకంటే డ్యామేజ్ అయింది పూర్తిగా Galla RamaChandraRao, దాంతోపాటు మీరు భర్తగా ఉండబట్టి ఎమ్మెల్యే గారు డ్యామేజ్ అవ్వడం జరిగింది ఈ అంశంలో.
ఖచ్చితంగా మన ఎస్ అవును, మొన్నటిదా అంటే గతంలో గతంలో ఇలాగ ఇతను అదే సమస్య చేసేటప్పుడు నేను అప్పుడు ఎమ్మెల్యే భర్తను కాదు కాబట్టి హైలైట్ అవ్వలేదు. అదే సేమ్ పర్సన్ ఇవాళ మేము ఎమ్మెల్యే భర్తగా ఉండటం వల్ల, ఎమ్మెల్యే భర్త అవ్వడం వల్ల ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే భర్త అంటే దాంట్లో పాయింట్ ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే గారిని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వీళ్ళు అగౌరవపరచడం కోసం చేస్తున్న కార్యక్రమంగా భావిస్తున్నాం.
అంటే అతను ఎమ్మెల్యే భర్త అని కూడా కాదు సార్, నేనే గుంటూరు జిల్లా ముఖ్యమంత్రి అని కూడా అన్నారు.
అంట మీరు. అతను చెప్పాడు క్లియర్గా.
ఏమండి, మీరు వాస్తవంగా Galla RamaChandraRao గత చరిత్రలో ఇప్పుడు గల్లా నా నా వందలాది వీడియోలు ఉంటాయి మీ ఇంటర్నెట్ యూట్యూబ్లో, నా పర్సనల్గా మా మీటింగ్లో కానీ వచ్చినాయి కానీ, లేదా గతంలో నాతో సమాజంలో మేము తెలిసిన వాళ్ళు నాకు నాకు దాదాపు పదిహేను వేల మంది కస్టమర్లు ఉన్నారు, ఐదు ఆరు వేల మంది మార్కెటింగ్ నెట్వర్క్ ఉన్నారు. ఎవరైనా అలా Galla RamaChandraRao అహంకారంగా మాట్లాడటం అనేది ఉందా అనేది విచారించింది. ఎందుకంటే నేను అసలు వార్డు మెంబర్ని కూడా కాదు, ముఖ్యమంత్రి అనే పదాన్ని ఎలా అంటాను? నేను వార్డు మెంబర్ని కూడా కాదు.
మరి ఆయన పైన దాడి చేసి ఆ సీసీ కెమెరా విడుదల చేశాడు సార్ అతను. ఎవరు సార్
ఏమండి,
ఆయన? నా పై నుంచి దాడి చేశారని చెప్పేసి.
నా దాన్ని మీరు చూడండి, ఆ సీసీ కెమెరా వీడియోలు అతను చూడండి, అవి కొంచెం పెద్ద చేసి వెయ్యండి, వాటిలో ఏంటో దాంట్లో ఉన్న వాళ్ళని విచారించండి.
మీ అనుచరులు మీరు అయితే మాట్లాడారు.
ఇంకోటి ఇంకోటి పుట్టినరోజు గిఫ్ట్ ఏదో దాంట్లో కూడా మాట్లాడడం జరిగింది. అసలు నేను బర్త్డేలు చేసుకోవడం అనేది అసలు నాకు నాకు ముప్పై ఏళ్ళు వచ్చిందా నా బర్త్డే ఎప్పుడో కూడా తెలియదు నాకు. ఎందుకంటే పూర్వం పల్లెటూరులో పుట్టాము, ఆ డేట్లు కూడా తెలియదు. తర్వాత తర్వాత కాలంలో పలానా వినాయక చవితి తర్వాత తెల్లారినో ఏదో డేట్లు చేయడం వల్ల ఒక డేట్ ఐడెంటిఫై అయింది. అయినప్పటికీ ఏ రోజు కూడా కంపెనీలో మన వల్ల లబ్ధి పడిన వాళ్ళు ఎంతోమంది బర్త్డే సెలబ్రేషన్ చేస్తానన్నా ఏ రోజు ఒక బర్త్డేకి ఒక బొకే తీసుకోవడం కానీ, లేదా ఒక విష్ చేయడం కానీ, వాళ్ళకి అసలు అందుబాటులో ఉండటం కానీ, ఇప్పుడు దాకా ఈ నలభై రెండు సంవత్సరాలు నాకు ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ఒక్కరోజు కూడా నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు. కేవలం మా పిల్లలు పెరిగిన తర్వాత ఇంట్లో వరకే కేక్ కట్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది తప్ప విడిగా నా సోషల్ నెట్వర్క్లో కానీ నా ప్రొఫెషనల్ లైఫ్లో కానీ ఎక్కడ కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం, ఎవడో ఒకడు వచ్చి గిఫ్ట్ ఇవ్వడం, వాడిని గిఫ్ట్ అడుక్కోవడం, అంతా నా వ్యవ నా వ్యవస్థ స్థాయి చాలా పెద్దది. మాట్లాడే అతను చాలా చిన్న మాట్లాడే అతను చాలా చిన్న కల్ప్రిట్ అతను. ఆ కల్ప్రిట్ని దృష్టిలో పెట్టుకొని మీడియా ఇలా చేయడం వల్ల ఏమైందంటే దాదాపు నా మీద డిపెండ్ అయిన ఎంప్లాయీస్ ఒక మూడు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దాదాపు నేను కోట్లాది రూపాయల ఎంప్లాయీ శాలరీస్ రూపంలో పే చేస్తున్నాను, కోట్లాది రూపాయల ట్యాక్సుల రూపంలో పే చేస్తున్నాను. ఇలాంటి ఒక వ్యవస్థని ఇబ్బంది పెడతాం వల్ల సొసైటీకి, సమాజానికి ఏమీ మంచి అయితే జరగదు. ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం జరిగే అవకాశం మాత్రం ఉంటుందని మీ అందరికీ తెలిసిన విషయమే.
అంటే మీ వ్యాపారంలో పోటీగా ఉన్న వాళ్ళు ఎవరన్నా కమ్మా వెంకట్రావు ఉండే అకౌంట్ ఇదంతా నడిపిస్తున్నారు అనుకోవచ్చా?
మా వ్యాపారంలో చాలా హుందాకరమైన పోటీ ఉంటుందండి. ఎందుకంటే నేను నారెడ్కోలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సొసైటీలో నాతో కలిసి చాలామంది మిత్రులు పనిచేస్తున్నారు. చాలా చక్కని అవగాహనతో కలిసి పనిచేస్తాం మేమందరం కూడా. అందరూ కూడా ఎవరికైనా తెలియని విషయాలు నేను తెలుసుకుంటాను. చాలామందికి ఈ లేఅవుట్లు ఎలా చేసుకోవాలి, అప్రూవల్స్ ఎలా తీసుకోవాలి, రేట్లు ఎలా పెట్టుకోవాలి, ఎలా డెవలప్మెంట్లు చేసుకోవాలి, ఒక చాలా కంపెనీలు వాళ్ళు నా దగ్గరికి వచ్చి తెలుసుకొని వెళ్ళి వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. కొంతమంది పెద్దల దగ్గర నేను కూడా తెలుసుకొని నేను నేను కూడా డెవలప్ చేయడం జరుగుతూ ఉంటుంది తప్ప మాకు వ్యాపారపూర్వకమైన ప్రత్యర్థి అనేది అసలు లేదు.
రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా ఉన్నారా?
మీ పార్టీలో ఏమన్నా మీకు గొడవలు ఉన్నాయా సార్? లేకపోతే వాళ్ళు ఏమన్నా చేశారంటారా?
మా పార్టీలో మాకేం ఎవరితో గొడవలు లేవండి, అందరితో చక్కగా అన్నదమ్ముల్లా కలిసే ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. గత గత వంద ఇంటర్వ్యూలో కూడా ఆమె కూడా చెప్పారు, నేను కూడా చెప్పాను. మాకు ఎవరితో వివాదం అంటూ ఎప్పుడూ లేదు.
ఓకే సార్, ధన్యవాదాలు.
Thank you అండి, thank you everyone. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రార్థన ఏంటంటే, మీరందరూ కూడా వాస్తవాన్ని వాస్తవాన్ని జనం ముందు తీసుకెళ్ళమని కోరుతున్నాను. మీకు ఒకవేళ ఏదైనా వాస్తవాలు తెలియాలంటే మా తరపున మేము ఎప్పుడూ సిద్ధంగానే మీ అందరికి అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రం స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నదమ్ములందరినీ కూడా. Thank you.